ఈరోజు జాతీయ యువజన దినోత్సవ కార్యక్రమం శ్రీకాకుళంలో ఏర్పాటు చేసుకున్నాం. కార్యక్రమానికి సభాధ్యక్షులు బెజ్పురం యూత్ క్లబ్ సంబంధించి ప్రసాద్ గారికి, కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు స్థానిక శాసనసభ్యులు యువకులు సోదరులు గొండు శంకర్ గారు, మరొక యువకులు ఎచ్చెర్ల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ శాసనసభ్యుడిగా ఉన్న సోదరులు ఈశ్వరరావు గారు, అలాగే మన అరవల రవీంద్ర గారు, దాసునాయుడు గారు, మనకి ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమానికి అనుకోకుండా మీ అందరికీ కూడా ఆకర్షితులైనటువంటి విచ్చేసిన సెల్వరాజ్ గారు యాక్టర్ గారికి, సూరంగి మోహన్ రావు గారు, జగన్మోహన్ రావు గారికి, పీడీ ఐసిడిఎస్ సుధా గారికి, అలాగే చాలా మంది పెద్దలందరూ కూడా వేదికలు అలంకరించారు, శ్రీనివాసరావు గారు, అలాగే నా ముందున్నటువంటి టీచర్స్ కి, పేరెంట్స్ కి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించినటువంటి ఎన్జిఓస్ కి, పెద్దలకి అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు చాలా మంది ఉన్నారు, యువతి యువకులు, వాళ్ళందరికీ కూడా జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నాకు కనబడుతున్నటువంటిది కేవలం పిల్లలే కాదు, మన దేశం తాలూకా భవిష్యత్తు కనిపిస్తుంది. అటువంటి భవిష్యత్తు మనం అందరం కూడా ఆలోచించే దేశంలో పటిష్టంగా ఉండాలనంటే వాళ్ళకి మన అందరం కూడా స్వామి వివేకానంద గారితో అనుసంధానం చేయాలి. అటువంటి గొప్ప వ్యక్తి తాలూకా సందేశాన్ని ఈ భారత్ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అందించినప్పుడే సమాజంలో మనం కోరుకున్నటువంటి మార్పును మనం చూడగలమనేది ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నూట అరవై రెండు సంవత్సరాల క్రితం పుట్టినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద గారు కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలే జీవించారు. అంటే ఆ సమయం నూట యాభై సంవత్సరాల క్రితం ఆయన మాట్లాడినటువంటి మాటల గురించి ఈ రోజు మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామో ఒక్కసారి మీరు అందరూ గమనించాలి. అప్పటిలోనే ఎన్నో సమస్యలతో కూడినటువంటి భారతదేశాన్ని స్వామి వివేకానంద గారు చూశారు. ఒక పక్కన ఆయన చదువుకున్నటువంటి విషయాలు ఎంతో గొప్పవి. మనకి ఉపనిషత్తులు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, ఎన్నో పురాణాలు ఉన్నాయి. ఒక గొప్ప ఆధ్యాత్మికత శక్తి మన భారతదేశంలో ఉందని మనం చెప్పుకుంటున్నాం. కానీ వాస్తవంగా ఆయన చుట్టూ తిరిగినప్పుడు ఆయనకు ఆకలి కనబడేది, పేదరికం కనబడేది, సమాజంలో ఎన్నో సమస్యలు ఆయనకు కనబడేవి. మనం ఎంత గొప్ప భారతదేశం అని అనుకుంటున్నాం, కానీ మన కళ్ళ ముందు కనబడేది ఏంటి అని ఆయన ఎంతో ఆలోచన చేసిన తర్వాత ఎక్కడో ఒక కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. మన ఆధ్యాత్మికకు ఈ ఆధునిక ప్రపంచానికి ఎక్కడో కాస్త గ్యాప్ ఏర్పడింది. ఆ గ్యాప్ని మనం పూర్తి చేయాలనంటే యువశక్తిని, నిద్రావస్థలో ఉన్నటువంటి భారతీయ యువశక్తిని మనం తట్టి లేపాలని చెప్పి ఆ రోజు చేసినటువంటి ప్రసంగాలు, ఆ రోజు ఇచ్చినటువంటి సందేశాలు అంత ప్రాముఖ్యత కలిగినటువంటివి, అంత శక్తివంతమైనటువంటి కాబట్టి ఈ రోజు వరకు కూడా దాని గురించి మాట్లాడుతున్నాం. ఎలాంటి పదాలు ఆయన వాడాడంటే, ఎలాంటి సందేశాలు ఆయన ఇచ్చాడనంటే కేవలం భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళే ప్రభావితం కావడం కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి పెద్దలు, ఎంతో మంది మత పెద్దలు, వేరే మతాలకి అధినేత వహిస్తున్నటువంటి పెద్దలు, వాళ్ళు కూడా స్వామి వివేకానంద గారి తాలూకు ప్రసంగాలు చూసి తల వంచి మరి కితాబిచ్చారనంటే అది ఆయన తాలూకా శక్తి అనేది మనం అందరం కూడా గ్రహించాలి. అటువంటి వ్యక్తి మన భారతదేశంలో పుట్టడం మన అందరం చేసుకున్నటువంటి అదృష్టం. ఆ రోజు ఏ సమస్యలు చూసైతే ఆయన ఒక ప్రసంగాల్ని, ఆయన సందేశాలన్నీ కూడా ఇచ్చాడో అది ఈ రోజుకి వరకు కూడా మన సమాజానికి చాలా అవసరమైనటువంటిది, ఎంతో ఆవశ్యకత కలిగినటువంటిది. అప్పటిలో అయితే సమాజంలో ఎక్కువ సమస్యలు ఉండేవి. ఆ సమాజంలో ఉన్నటువంటి సమస్యలకి ఒక పేదరికం కానీ, లేకపోతే ఆర్థిక సమస్యలు కానీ, విద్యపరంగా సమస్యలు కానీ, ఈ సమస్యలన్నీ కూడా మనం అధిరోహించాలంటే వ్యక్తులు బలంగా ముందుకు రావాలని ఆ రోజుల్లో ఎంతో చక్కగా ఉత్తేజవంతమైనటువంటి సందేశాలని స్వామి వివేకానంద గారు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనం చూసుకుంటే సమాజంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. కానీ సమాజానికి మించినటువంటి సమస్య వ్యక్తిగతంగా మనుషులు మానసికంగా ఈరోజు చాలా కుంగిపోతున్నారు. మానసిక ధైర్యం లోపిస్తుంది, మానసికంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. అటువంటిది ఈరోజు యువతరం కూడా చిన్న వయసులోనే మానసికంగా వాళ్ళకి ఆ శక్తిని కానీ మనం అందించలేకపోతే వాళ్ళ జీవితం అంతా కూడా కళ్ళ ముందే వృధా అయిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి అటువంటి యువతని మళ్ళీ దారిక్కించాలి, గాడిలో పెట్టాలి. వాళ్ళకి మనం భారతదేశం తాలూకా లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలతో మనం అందరం కూడా జోడించాలి. అది జరగాలనంటే స్వామి వివేకానంద గారి తాలూకా ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో అది ఖచ్చితంగా ప్రతి ఒక్క చిన్నపిల్లవాడికి కూడా చేరవేయడానికి ఈ రోజు ఎవరమైతే ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి వచ్చామో వాళ్ళు ఒక కమిటెడ్ అప్రోచ్తో ఈ యొక్క స్వామి వివేకానంద గారి తాలూకా ఆశయాలని, ఆయన ప్రసంగాలని పిల్లల వరకు తీసుకుని వెళ్ళేటటువంటి బాధ్యత కూడా వహించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఆ రోజు నరేంద్ర దత్త మన స్వామి వివేకానంద గారు ఆయన తాలూకా ప్రస్థానంతో మొదలై ఈరోజు మళ్ళీ భారతదేశం మరే నరేంద్రుడు, అదే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా నాయకత్వంలో మనం ముందుకు నడుస్తున్నాం. వా స్వామి వివేకానంద గారి తాలూకా ఆశయాలని ఉనికిపుచ్చుకొని ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి దేశంగా తయారు చేయాలి. అందరి మీద మనం రాజ్యం చెలాయించడం కాదు, అందరికీ కూడా ఉపయోగపడే దేశంగా ఉండాలి. శాంతిని మనం ప్రోత్సహించాలి. ప్రతి ఒక్కరితో పాటు ఆనందంగా మన దేశం కూడా కలిసికట్టుగా ఎదగాలని ఒక మంచి లక్ష్యాలు పెట్టుకొని నరేంద్ర మోదీ గారు మన భారతదేశాన్ని ఒక ఉన్నత శిఖరాలకి తీసుకొని వెళ్ళడానికి ఈరోజు ఎంతో కృషి చేస్తున్నారు. అటువంటి నాయకులు మనకి ఉన్నందుకు మనమందరం కూడా గర్వపడుతూ వాళ్ళు ఇచ్చినటువంటి సందేశాలను కూడా మన లక్ష్యాలను జోడిస్తూ, అది ఢిల్లీలో మాట్లాడినా సరే మోదీ గారు మన శ్రీకాకుళంలో కూడా దాన్ని పాటిస్తూ ముందుకు నడవాలి. మనం అందరం కూడా కలిసికట్టుగా దేశాన్ని అభివృద్ధి చేయడం విషయంలో అందరం కూడా కలిసికట్టుగా శ్రమించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Viksit Bharat twenty forty seven రెండు వేల నలభై ఏడు అనే లక్ష్యాన్ని నరేంద్ర మోదీ గారు మనకు అందించారు. అంటే వంద సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మనకంటూ కొన్ని లక్ష్యాలు పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాలని, ఒక లక్ష్యం మనం పెట్టుకుంటే మనకు కూడా ఆ లక్ష్యం చేరుకోవడానికి ఫోకస్డ్ గా మనం కూడా దానికోసం ప్రయత్నం చేస్తుంటాం. లక్ష్యం లేకపోతే ఎటు వెళ్తామో, ఎలా పయనిస్తాం మనకు కూడా సరిగ్గా తెలియదు. అందుకనే మన దేశానికి కూడా ఒక లక్ష్యం పెట్టుకున్నారు. పేదరికం లేనటువంటి దేశంగా, అందరికీ కూడా ఉపాధి ఉండే దేశంగా, ఆర్థిక సౌలభ్యం కలిగినటువంటి దేశంగా, ఆత్మ నిర్భరత ఉన్నటువంటి దేశంగా ఈ భారతదేశాన్ని తయారు చేయాలని కొన్ని లక్ష్యాలతో వికసిత్ భారత్ని మనం పెట్టుకున్నాం. అదే లక్ష్యాలలో భాగంగా వికసిత ఆంధ్రప్రదేశ్ అని పెట్టుకున్నాం. అందులోనే భాగంగా మనం వికసిత శ్రీకాకుళం అని కూడా పెట్టుకొని దేశం తాలూకా లక్ష్యాలతో పాటు మన జిల్లాను కూడా అభివృద్ధి మార్గంలో నడిపించడానికి అందరం కూడా కలిసికట్టుగా శ్రమిద్దాం. ఎంతో కాలం నుంచి వింటున్నాం, వెనుకబడినటువంటి జిల్లా, మారుమూల ఉన్నటువంటి జిల్లా, ఇంకా మాటలు వినడానికి మన దగ్గర ఓపిక కూడా ఉండకూడదు. ఎవరు మాట్లాడినా సరే మనం ఏకీభవించకూడదు. అత్యంత శక్తివంతమైనటువంటి జిల్లా మన శ్రీకాకుళం జిల్లా. ఈ రోజు చుట్టుపక్కల చూడండి, మనకుండేటటువంటి వనరులు, మనకుండే శక్తి, మనకుండే నదులు, మన సముద్ర ప్రాంతం, మనకుండే అన్ని రకాలైనటువంటి వనరులు తీసుకుంటే ఏ జిల్లాకి కూడా మనం తీసుకోలేము. అందుకని మనకు కావాల్సినటువంటిది మనం వ్యక్తిగతంగా ఆ శక్తిని మనలో జోడించుకొని మనం ముందుకు నడవాలి. ఈ ఉన్నటువంటి అవకాశాల్ని సద్వినియోగం చేసే శక్తులు మన శ్రీకాకుళం జిల్లాలో ఉండాలి. అందుకనే స్వామి వివేకానంద గారి తాలూకా ఆశయాలు మన జిల్లాకి కూడా చాలా అవసరమైనటువంటి ప్రస్తుతంలో కూడా. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఆయన మార్గంలో మన పిల్లలందరూ కూడా నడవడానికి అందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేద్దాం. ఆయన అందించినటువంటి సందేశాన్ని ఒక మార్గదర్శకంగా తీసుకొని ప్రతి ఒక్కరం కూడా ఆయన మార్గంలో నడుద్దాం. పిల్లలకి ఈ రోజు మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలకి చాలా మంది మత్తు పదార్థాలు కూడా అలవాటు అవుతున్నారు. అంటే స్వామి వివేకానంద గారి గురించి తెలుసుకోవాల్సినటువంటి వయసు వయసులో వాళ్ళ మనసు మత్తు పదార్థాల మీద పడితే వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఎక్కడెక్కడ జైల్లో చూస్తుంటే చిన్న పిల్లలు పదిహేను పదహారు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వారు ఈరోజు జైళ్ళు చుట్టూ మత్తు పదార్థాలు, డ్రగ్స్ వాడినందుకు వాళ్ళ జీవితాలు నాశనం చేసుకొని అక్కడ ఉంటున్నారని అంటే ఎక్కడో సమాజంలో కాస్త తప్పుదారి పట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అటువంటివి మనం అందరం కూడా గాడిలో పెట్టాలి. మనం కూడా చైతన్యవంతంగా మన పిల్లలకి మంచి మార్గంలో నడిచేటటువంటి అవకాశాలు కల్పించాలి. అలాగే వాళ్ళ తాలూకా మెంటల్ డిప్రెషన్ కూడా ఈరోజు మనం అడ్రస్ చేయాలి. చాలా మంది కాలేజీలో ఉన్న వాళ్ళు, ఇంటర్ చదువుతున్నటువంటి వాళ్ళు, ఎక్కడో చిన్న సమస్య వచ్చినా, వాళ్ళకి ఎక్కడో ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా వెంటనే అసలు బ్రతకగలమా లేదా అన్నటువంటి ఆలోచనకి వెళ్ళిపోతున్నారు.
అది కూడా ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. ఒక ప్రాణం తీసుకునేటటువంటి స్థాయిలో ఒక పిల్లవాడు ఆలోచిస్తున్నాడని అంటే వాళ్ళ మనసు ఎంత కుంగిపోయి ఉంటుందో ఒక్కసారి గమనించండి. వాళ్ళకి కూడా మనోధైర్యం మనం కల్పించాలి. అందుకనే స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి ప్రతి మాట కూడా, ప్రతి అక్షరం వెయ్యి టన్నుల బలం ఉన్నటువంటి మాటలు అవన్నీ కూడా. అటువంటి పిల్లలకి కానీ మనం ఆయన చెప్పినటువంటి సందేశాలని అందిస్తే, అలాంటి ఆ క్షణాలు ఏవైతే వాళ్ళు తప్పుడు ఆలోచనలు పడేటటువంటి ఆ క్షణాలు ఉన్నాయో, అలాంటి టైంలో స్వామి వివేకానంద గారిని గుర్తు చేసుకొని సరైన మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా మనం చేయాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అందుకని ప్రతి ఒక్కరూ ఈ రోజనే కాకుండా ప్రతి రోజు కూడా ఎక్కడ అవకాశం దక్కితే అక్కడ మన పిల్లలకి స్వామి వివేకానంద గారి తాలూకా మార్గంలో నడవడానికి అందరం కూడా కలిసికట్టుగా శ్రమిద్దాం. మన జిల్లా తాలూకా అభివృద్ధి కూడా అందులో భాగమై ఉంది. జిల్లాలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో యంగ్ టీమ్ గా ఈరోజు అందరం కూడా యువకులుగా ఉన్నాం. అది కూడా జిల్లాకి ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. ఎక్కడైనా సరే ఇంతమంది జిల్లాలో యువకుల టీం, ఇప్పుడు మేము ముగ్గురు మేము కనిపిస్తున్నాం. కలెక్టర్ గారు తీసుకుంటే యువకులు, ఎస్పీ గారు తీసుకుంటే యువకులు, అలా ఎటు చూసినా సరే అందరూ కూడా యువకులతో కూడినటువంటి టీం ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఆ అవకాశాలని కూడా మనం సద్వినియోగం చేసుకొని మంచి ఆలోచనలతో జిల్లా అభివృద్ధి చేయాలని మేము కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అవి జరగాలి అని అంటే కేవలం వేదిక మీద ఉన్నటువంటి పది చేతులు కలిస్తే కాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ లక్ష్యాలకి తోడు కావాలి, అందరి భుజాలు తోడవ్వాలి, అందరి తాలూకా శక్తులు కూడా కలిసికట్టుగా రావాలి. అప్పుడు మనం అనుకున్నటువంటి లక్ష్యాలన్నీ కూడా మనం సాధించగలం. దానికోసం ఒక పిలుపుగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. శ్రీకాకుళాన్ని మరింత ఆధునికతతో మనం అభివృద్ధి చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మన జిల్లాలోనే కల్పించడానికి మీ అందరి తాలూకా సహకారం కూడా ఈ రోజు కోరుతున్నాను. ఇది మన కోసం కాకపోయినా రేపు భావితరాల కోసం మనం చేయాలి. వాళ్ళకు ఒక బ్రహ్మాండమైనటువంటి భారతదేశం మనం అందించాలనంటే ఇప్పటి నుంచి మనం సరైనటువంటి లక్ష్యాలు పెట్టుకొని మనం ముందుకు నడవాలి. అందుకనే వికసిత్ భారతదేశం మన అందరికీ కూడా అవసరమైనటువంటి లక్ష్యంగా భావిస్తూ దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపుకి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మరొకసారి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బెజ్జిపురం యూత్ క్లబ్ వాళ్ళు సుమారు నలభై సంవత్సరాల నుంచి ఒక లక్ష్యం పెట్టుకొని ఎంతో కష్టపడి కృషి చేస్తున్నారు. క్రిందటి సంవత్సరం ప్రధానమంత్రి గారు స్వయంగా మన్ కీ బాత్ లో దాని గురించి ప్రస్తావించి మరి వాళ్ళకు కూడా గౌరవం గుర్తింపు వచ్చే విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా అందులో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా మన్ కీ బాత్ లో చెప్పడం మన జిల్లా అందరికీ కూడా గర్వకారణం అని కూడా తెలియజేస్తున్నాను. వాళ్ళ స్ఫూర్తితో జిల్లాలో ఉన్నటువంటి ఇంకా ఎన్నో యువజన సంఘాలు వాళ్ళ స్థాయిలో కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలి. మరి ప్రసాద్ గారు కూడా ఎంతో మందిని ప్రభావితం చేస్తూ మన జిల్లాలో ఉన్నటువంటి యువశక్తిని సమాజ సేవకు కూడా మనం జోడించాలి. వ్యక్తిగత ఎదుగుదలే కాదు, మనం ఎంతగా వ్యక్తిగతంగా ఎదిగిపోయినా సరే, ఒక్కరం ఎంత సాధించినా సరే సమాజానికి ఉపయోగపడినటువంటిది అది విజయమే కాదు. మనతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎదగాలి. మనతో పాటు మన సమాజంలో కూడా ఒక మార్పును మనం తీసుకొని రావాలి. అది అసలు సిసలైనటువంటి విజయం. అటువంటి విజయాలు సాధించడానికి మన పిల్లల్ని మనం తయారు చేయాలి. ఆ ఆలోచనలు వాళ్ళందరిలో కూడా ఉండాలి. ఏదో ఉద్యోగం సాధిద్దాం, ఉద్యోగంతో మనం జీవితం బాగుంటుందని కాకుండా, ఉద్యోగం సాధించిన తర్వాత జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు ఆ స్థానాన్ని ఉపయోగించుకొని మన చుట్టూ ఉన్నటువంటి సమస్యల్ని మనం ఎలా పరిష్కరిద్దాం అనే ఆలోచన ఈ చిన్న పిల్లల్లో కానీ ఈ రోజు కలిగితే రేపు ఎలాంటి బ్రహ్మాండమైనటువంటి శ్రీకాకుళం భారతదేశం మనం తయారు చేయగలమో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. అది డబ్బుతో కూడిన పనా, లేకపోతే ఇంకేదో కష్టంతో కూడినటువంటి పనా? జస్ట్ ఒక మంచి మాట వారి పిల్లలకి చెప్పాలి, మంచి ఆలోచనలు వాళ్ళకి అందించాలి. స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో అది వాళ్ళ వరకు మనం చేరవేయాలి. ఆ కాస్త కార్యక్రమం అయినా సరే మనం బాధ్యతగా వహిస్తే రేపు బ్రహ్మాండమైనటువంటి యువశక్తి ఈ దేశంలో తయారవుతుంది. అలాంటి బలగం కానీ మనకు ఒక్కటుంటే స్వామి వివేకానంద గారి తాలూకా మాటే మళ్ళీ గుర్తుకొస్తుంది. వంద మంది ఉక్కు కండరాలు ఉన్నటువంటి వ్యక్తులుంటే దేశాన్నే మార్చేస్తారని ఆ రోజు చెప్పినటువంటి మాట. ఎంతమంది ఉన్నారు మన దగ్గర? ఇక్కడికే వంద కంటే ఎక్కువ ఉన్నారు. దేశంలో చూసుకుంటే లక్షల మంది యువశక్తి ఉన్నారు. అటువంటి లక్షల మంది యువశక్తి ఒక మంచి ఆశయంతో, మంచి లక్ష్యంతో ముందుకు నడిస్తే ఇంకా భారతదేశానికి తిరిగే ఉండదు. ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి దేశంగా ఉంటుంది. ఆ లక్ష్యంతో అందరం కూడా మరొకసారి ఈ జాతీయ యువజన దినోత్సవం నాడు ఒక సంకల్పంతో ముందుకు కదులుదాం. స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి ప్రతి మాటని కూడా మన తాలూకా ఆచరణలలో, మన కార్యక్రమాల్లో మనం కూడా ఆచరణలో పెట్టి ముందుకు నడిపిద్దాం. మన పిల్లల్ని శక్తివంతులుగా తయారు చేద్దామని మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.